చూడడం కొంచెం లేట్ అయినా మా జస్ట్ సిలిండర్ వేల్చేస్తుండే. అదేందనేది ముందు ముందు చెప్తాను చూడండి. ఈరోజు సండే కదా, 8:35 అవుతుంది. అప్పుడైతే కాఫీ కలపడానికి పెట్టిన పాలు, అలాగే ఇక్కడ ఒక సైడ్ అయితే టీ పెట్టేసిన. సండే కాబట్టి ఈరోజు ట్యూషన్ కూడా లేదనమాట. ట్యూషన్ సార్ కూడా వాళ్ళ పిల్లలు హాస్టల్లో ఉంటారంట, వాళ్ళని చూడడానికి సండే సండే అక్కడికి వెళ్తాడు కాబట్టి సండే సండే మనకు ట్యూషన్ కూడా ఉండదు పిల్లలకి. ఇంకా రెగ్యులర్గా స్కూల్ లేకపోయినా సరే మార్నింగే ట్యూషన్ ఉంటుండే కాబట్టి వాళ్ళ కోసమన్నా తొందరగా లేవాల్సి వస్తుండే. ఈరోజు ట్యూషన్ లేదు కాబట్టి కొంచెం లేట్గా లేచినాం అందరము. ఇంకా చాయ్ పెట్టేసిన తర్వాత ఈయన బయటకైతే వెళ్తుండు. ఆయనకి జలుబు దగ్గు అయిందనమాట ఫుల్గా. నాటుకోడి చికెన్ కావాలని చెప్పేసి వెతుక్కోవడానికి వెళ్తున్నాడు బయట, ఎవరి దగ్గరైనా ఉంటుందేమని తెచ్చుకోవడానికి అయితే వెళ్తుండు బయటికి. సగం వెళ్ళి మళ్ళీ టీ తాగేసి వెళ్తానని చెప్పి మళ్ళీ వచ్చాడనమాట. ఈ లోపు మా అత్తకైతే ఇంజక్షన్ వేస్తుంది. ఈమె హాస్పిటల్కి వెళ్ళే టైం కూడా అయిందనమాట. వెళ్ళే ముందర ఇన్సులిన్ ఇంజక్షన్ వేసి వెళ్తుంది. 10 ml అనమాట, 10 ml ఏమో తీసుకుంటుంది ఆ ఇంజక్షన్. అంతకుముందు ఏమో డైలీ మార్నింగ్ నైట్ 2 టైమ్స్ వేసేవాళ్ళు, కానీ ఇప్పుడు ఓన్లీ మార్నింగ్ ఒకటే వేసుకుంటుంది. రోజు ఈమెనే ఇచ్చేసి ఇంజక్షన్ ఇచ్చి వెళ్తుంది అనమాట. ఈమె కూడా హాస్పిటల్లోనే పనిచేస్తుంది. ఒకటి పెద్ద హాస్పిటల్ ఉందన్నమాట ఇక్కడ, హాస్పిటల్లో పనిచేస్తుంది. ఇక్కడ నేను ఈ వీడియో తీసేటప్పుడు కూడా అస్సలు కళ్ళు మూసుకొని వీడియో తీసిన అనమాట. ఎందుకంటే ఇంజక్షన్ వేసినప్పుడు చూడడం అన్నా వేయించుకోవాలన్నా భయం అనమాట. అందుకని ఇంకా కళ్ళు మూసుకొని ఆ వీడియో అయితే ఆన్ చేసి కళ్ళు మూసుకొని వీడియో అయితే తీసిన. ఇప్పుడు ఇంజక్షన్ వేసి ఆమె అయితే ఇంకా తినేసి వెళ్ళిపోయింది. కొంచెం లేట్ అయిందని చెప్పినా కదా, నైట్ కర్రీస్ ఉంటే వేసుకొని తినేసి వెళ్ళింది. ఇంకా ఇక్కడ మటన్ అయితే తీసుకొచ్చిండు. ఫస్ట్ మటన్ తీసుకొచ్చి ఇచ్చిపోయిండు. నాటుకోడి ఇంకా దొరకలేదంట, అందుకని లేట్ అవుతుందని చెప్పేసి ఫస్ట్ మటన్ ఇచ్చిపోయిండు. ఈ లోపు నేను రైస్ అయితే వండేసిన. ఇక 1.5 కేజీ ఏమో తీసుకొచ్చిండు. ఒక కేజీ వరకు చేసిన, మిగతాది తీసి పెట్టిన అనమాట. ఎందుకంటే మళ్ళీ నాటుకోడి చికెన్ ఇది రెండు ఎక్కువ అయిపోతుందని చెప్పేసి ఒక గిన్నెలో అయితే సైడ్కి అయితే తీసి పెట్టించిన. ఇంకా అక్కడ చేస్తున్నాగానే మళ్ళీ షాప్ దగ్గరికి అయితే వెళ్తున్నా అనమాట. పేషెంట్స్ వచ్చారని. ఈయన కూడా లేడు, కటింగ్ షాప్కి వెళ్ళిండు అనమాట. అందుకని ఇంకా అక్కడికైతే వెళ్ళిన. నాటుకోడి చికెన్ కూడా తీసుకొచ్చారు, అది కూడా స్టవ్ పైన అయితే పెట్టేసిన. ఇంకా సండే కాబట్టి కొంచెం నిన్న నైట్ నుంచే వెతుకుతున్నాడు నాటుకోడి కోసం. నిన్ననే తీసుకొచ్చుకుంటా అంటే నిన్న నైట్ టైం కాబట్టి ఎవరి దగ్గర లేదని చెప్పారు. అందుకని ఈరోజు మార్నింగ్ అయితే ఇచ్చిర్రు వాళ్ళు, వెళ్ళి తీసుకొచ్చి ఇచ్చాడనమాట. ఇక్కడ మటన్ కర్రీ కూడా అయింది, కొంచెం ఇంకా గ్రేవీ అలాగే ఉందని చెప్పేసి మళ్ళీ కుక్కర్ మూత తీసేసి నార్మల్గా మూత పెట్టి ఇంకా మళ్ళీ మీడియం ఫ్లేమ్లో అయితే ఇంకొక 10 మినిట్స్ అయితే పెట్టిన.
పిల్లలేమో ఒకడేమో మ్యాగీ అడుగుతున్నాడు, ఇంకొక మా చిన్నోడేమో సేమియా కావాలంటున్నాడు, గులాబ్ జామ్ కావాలంటున్నాడు, యాపిల్ జ్యూస్ కావాలంటున్నాడు. ఒకేసారి ఇవన్నీ అడుగుతున్నారు అనమాట. అక్కడేమో టైం లేకుండా ఉంది. ఈ వంట చేస్తుంటేనే అటు ఇటు పరిగెత్తాల్సి వస్తుంది. ఇంటి దగ్గర ఉంటేనేమో మనకు చేసుకోవడానికి ఉంటుంది, ఏవైనా చేయొచ్చు అప్పుడు. కానీ ఇప్పుడు వీలుకు ఉండట్లేదు. ఒకవేళ ఆ టైం ఉంటే యాపిల్ జ్యూస్ ఒకటి చేసి ఇచ్చేస్తాను కొంచెం సేపటి తర్వాత. ఫస్ట్ అయితే ఈ వంట కావాలి. వంట అయిందనుకో ఇంకా మనకి మిగతా టెన్షన్స్ ఏముండదు. ఇంకా నిన్నైతే వీడియో పెట్టలేదు. రెగ్యులర్గా ఒకటి నుంచి రెండు వీడియోస్ అయితే పెట్టేదాన్ని, కానీ నిన్న ఎందుకు ఇంట్రెస్ట్ లేకుండే వీడియోస్ తీయడం కూడా. అలాగని నా ఫోన్లో కూడా స్టోరేజ్ అంతా ఫుల్ అయిపోయింది అనమాట. ఇంకా పాత వీడియోస్ అన్నీ డిలీట్ చేసి మళ్ళీ ఏమన్నా కొత్త కొత్త యాప్స్, పిల్లలన్నీ ఏ గేమ్ కనిపిస్తే ఆ గేమ్ అయితే ఇన్స్టాల్ చేస్తుంటారు. ఫ్రీ ఫైరు, ఇంకా వాలీబాల్, చెస్ అని చెప్పి అన్ని గేమ్స్ అయితే ఇన్స్టాల్ చేసి పెట్టిరనమాట. అందుకని ఇంకా కొంచెం వరకు ఫొటోస్, వీడియోస్, యాప్స్ కొన్ని వరకు డిలీట్ చేసి ఆ స్టోరేజ్ అయితే ఇంకా కొంచెం క్లియర్ చేసిన. ఇప్పుడేమో ఇంకా యాపిల్స్ కట్ చేసి పైన పీల్ తీసి కట్ చేసి జ్యూస్ అయితే చేయడానికి అయితే కట్ చేసి పెట్టిన. గణేష్ పండుగప్పుడు చాలా ఒక కాటన్ యాపిల్స్ తీసుకొచ్చిండు అనమాట. అవి అయితే అలాగే ఉండే, అందుకని యాపిల్స్ జ్యూస్ చేసి ఇచ్చేసిన. ఇవేమో నేను ఇటు బయటకు వెళ్ళేసి ఇట్లా షాప్ దగ్గరికి వెళ్ళేసి వచ్చే వరకు మా చిన్నోడు స్టవ్ మీద స్టీల్ బౌల్ పెట్టిన అనమాట. స్టీల్ బౌల్ పెట్టి దానిలో ఇవి పాప్కార్న్ వేసేసి దానిపైన ప్లేట్ అయితే మూసేసిండు. ప్లేట్ మూసే వరకు నేను వచ్చి చూసే వరకు మొత్తం లోపల నుంచి పొగలు వచ్చేస్తున్నాయి అనమాట. కొంచెం సేపు అయితే మాత్రం అది పేలిపోతుండే ఈ గిన్నెనే అనమాట. స్టీల్ గిన్నెలో పెడితే తొందరగా మాడిపోతుంది కదా. నేను ఇట్లా ఒక 2 నిమిషాలు ఇట్లా బయటకు వెళ్ళేసి వచ్చే వరకే పెట్టేసిన అనమాట. గిన్నె చూడండి ఎట్లా మాడిపోయిందో. మళ్ళీ గిన్నె మాడిందని చెప్పేసి దాన్ని క్లీన్ చేస్తున్నాడు, వీడియో తీస్తుంటే దాన్ని కవర్ చేస్తున్నాడు అనమాట. ఇలా చేస్తే నేను ఆ స్టవ్ దగ్గరికి వెళ్ళొద్దని ఎన్నిసార్లు చెప్పినా విననే వినడు. అప్పటికి నేను చేసుకుంటానని చెప్తే నేను వద్దని చెప్పిన అనమాట. ఎందుకంటే మేము ఆ 4 బర్నర్ స్టవ్ కొత్తది తీసుకొచ్చినాం కదా, అంతకుముందు అయితేనేమో వాళ్ళకు అలవాటు అది, స్టవ్ ఆన్ చేయడము ఆఫ్ చేయడము అవన్నీ అలవాటు. కానీ ఇది వాళ్ళకు అంత ఐడియా లేదు, ఇది ఆటోమేటిక్ కదా, అంత ఐడియా లేదనమాట. వద్దని చెప్పిన చెప్పంగా కూడా నేను బయటికి వెళ్ళి వచ్చే వరకే మా అత్త కూడా బయట వెళ్ళి కూర్చుందనమాట. తిన్న తర్వాత కొంచెం వాకింగ్ చేద్దామని చెప్పేసి బయటకు వెళ్ళి కూర్చుని చూసేసరికి ఇంకా నేను ఇంట్లోకి వచ్చి చూసేసరికి ఆ గిన్నెలో నుంచి మొత్తం పొగలు వస్తున్నాయి అనమాట. ఆ ప్లేట్ పట్టుకున్నా సరే చేతులు కాలుతుండే. ఆ గిన్నె ఒక 5 నిమిషాలు లేట్ అయినా సరే అది మొత్తం పేలిపోతుండే అనమాట. చూసారు కదా, ఇంకా మా ఆయన బర్త్డే చేస్తాడు కదా మల్లేషు, నిన్న వాళ్ళ ఊర్లో గణేశుడు నిమజ్జనం ఉంటే లడ్డు వెలంపాట పాడి మళ్ళీ ఈసారి కూడా తీసుకొచ్చిండు అనమాట. ఈయన రమ్మంటే ఈయనకు హెల్త్ బాగాలేదని చెప్పి పోలేదు. ఇంకా వద్దని చెప్తే కూడా వినకుండా ఆ లడ్డు వెలంపాట పాడి తీసుకొని వచ్చిండు. ఇప్పటికీ 3 టైమ్స్ అవుతుందేమో ఇలా లడ్డు తీసుకురావడము. మేము ఎన్నిసార్లు చెప్పినా వినడనమాట. ఇంక ఇక్కడైతే తింటున్నాము. ఆ లడ్డు తీసుకొచ్చి దేవుడి కాడ పెట్టేసిన తర్వాత ఇంకా తింటున్నాము. ఆయన పేషెంట్ వచ్చారని చెప్పి తినేది వదిలేసి షాప్ దగ్గరకు అయితే వెళ్ళిండు. ఎందుకంటే మనం తింటున్నా సరే కానీ పేషెంట్స్ అయితే ఆగరు కదా, వాళ్ళకు ఫీవర్ లేకపోతే హెల్త్ ప్రాబ్లం ఉండి వస్తారు కదా. అందుకని ఇంకా ఆయన వదిలేసి వాళ్ళకు టాబ్లెట్స్ అయితే ఇవ్వడానికి వెళ్ళిండు. ఇంకా లడ్డు ఏమో మేము అసలు ఎన్నిసార్లు చెప్తామో వద్దని చెప్పేసి, అంటే వద్దని చెప్పకూడదు కానీ ఎవరివైనా మనీయే కదా, ఒక 2 టైమ్స్ ఇచ్చిర్రు, 2 టైమ్స్ అలాగే తీసుకొచ్చిండు. ఈసారి కూడా రమ్మని చెప్తే నేను అందుకనే వెళ్ళలేదన్నమాట. వెళ్తే మళ్ళీ లడ్డు తీసుకొని మళ్ళీ డైరెక్ట్గా నాకు ఇచ్చేస్తాడని చెప్పేసి పోలేదు. పోకపోయినా సరే నిన్న లడ్డు తీసుకొని ఈరోజు డైరెక్ట్ ఇంటికి తీసుకొని వచ్చిందనమాట. ప్రతి సంవత్సరం ఇప్పటికి 3-4 టైమ్స్ అవుతుంది. ప్రతి సంవత్సరం బర్త్డే కూడా సెలబ్రేట్ చేస్తారు. అది కూడా చిన్నగా కాదు, చాలా పెద్దగా చేస్తాడనమాట. లాస్ట్ ఇయరే మేము వద్దని నేను కూడా చెప్పిన అనమాట. ఇంటికి ఇక్కడికి వచ్చినప్పుడు ఈసారి ఏమొద్దులే అని చెప్తే కూడా లేదు, ఇదొక్కసారి చేస్తా ఇదొక్కసారి చేస్తా అని చెప్పేసి లాస్ట్ ఇయర్ కూడా బర్త్డే చేసిండు. మళ్ళీ బర్త్డే చేసి ఒక 5 మంత్స్ కూడా కాలే, మేలో చేసిండు. June, July, August, September ఒక 4 మంత్స్ అయింది. ఇప్పుడు మళ్ళీ అది నాకు తెలిసి వాళ్ళ లడ్డు అది లక్షల్లో వేలం పాట అవుతుంది. కానీ అసలు చెప్తే వినకుండా అలాగే తీసుకొచ్చిండు అనమాట. అంటే తీసుకొచ్చే వరకు తెలీదు, మా ఆయన్నేమో ఎక్స్పెక్ట్ చేసిండు, వచ్చిండు బయట వచ్చేసి ఉన్నాడు మల్లేష్ అనగానే లడ్డు తీసుకొని వచ్చి ఉంటాడు అని చెప్పి అప్పుడే చెప్తున్నాడు. ఇంకా మరి అంతే అభిమానం అనమాట అలా. మరి నేను ఇచ్చేటప్పుడు వీడియో తీద్దాం అనుకున్నా, కానీ నేను టైంకి ఇక్కడ షాప్ దగ్గరికి అయితే వచ్చిన, అందుకని ఆ టైంలో ఇచ్చే టైంలో అక్కడ లేననమాట. అందుకని వీడియో అయితే తీయలే. తర్వాత నేను అంత గమనించాలన్నమాట. దేవుడి దగ్గర పెట్టినప్పుడు కూడా మా అత్త ఉండి చెప్పింది, లడ్డు తీసుకొని వచ్చిండు దేవుని దగ్గర పెట్టినామని. అలా చెప్పిన తర్వాత వీడియో అయితే చేసిన. ఈరోజు సండే కదా, ఎలాగో ఇంట్లో నాన్ వెజ్ చేసినాము, అందుకని ఇంకా మళ్ళీ రేపు మండే కదా, మండే రోజు అంతా క్లీన్ చేసేసుకొని పూజ చేసేసి అందరికీ ఎంత వీలైతే అంత అందరికీ ప్యాక్ చేసేసి పంచితే అయిపోతుంది. ఇప్పటికి థర్డ్ టైం 3 టైమ్స్ అవుతుందన్నమాట వాళ్ళు మనకు లడ్డు తీసుకొచ్చి ఇవ్వబట్టి. చూసారు కదా, అది మా చిన్నోడు పాప్కార్న్ చేసినప్పుడు ఎట్లా మాడిపోయింది మొత్తం. పాప్కార్న్ మాడిపోయింది, అలాగే గిన్నె కూడా మాడిపోయింది అనమాట. మళ్ళీ నేను వెళ్ళి మళ్ళీ వేరే బౌల్లో వేరే గిన్నెలో వేసి వాళ్ళకి పాప్కార్న్ అయితే చేసి ఇచ్చిన. ఇంకా వీడియో అయితే ఇంతేనండి ఈరోజు. ఇంకా దాదాపు ఒక 8 మినిట్స్, 8 మినిట్స్ 40, 8:40 మినిట్స్ ఏమో అలా వచ్చేస్తుంది. ఎక్కువ లాంగ్ అయితే ఏం లేదు. వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching this video.